Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇంక ఇది వచ్చేసి ఈవినింగ్ వ్లాగ్ అనమాట. ఇవాళ నేను ఒక రెసిపీ అయితే ట్రై చేద్దాం అనుకుంటున్నాను. ఎప్పటి నుంచో వన్ ఇయర్ నుంచి అనుకుంటున్న రెసిపీ ఫైనల్గా ఇవాళ అయితే ట్రై చేశాను. ఆ రెసిపీ ఎలా వచ్చింది, హిట్టా ఫ్లాపా అనేది మీతో అయితే షేర్ చేస్తాను. అది నేను షార్ట్స్లోనో లేకపోతే రీల్స్లోనో ఎక్కడో చూశానండి. మినప్పప్పుని ఉడకపెట్టి జంతికలు అయితే చూశాను అనమాట. ఎప్పుడు మినప్పప్పు మనం మిక్సీలో చేసి చేస్తాం కదా, అంటే పౌడర్ చేసి దాంతో చేస్తాను, చాలా బాగా వస్తాయి. సో ఉడకబెట్టి చేస్తే ఎలా ఉంటుందో ఒకసారి ట్రై చేస్తాను. అలాగే ఇంకా ఈవినింగ్ రొటీన్తో పాటు నేను పిల్లలకి షాపింగ్ చేశాను అనమాట, zudio shopping. So అక్కడ ఏమేమి తీసుకున్నాను, అక్కడ కలెక్షన్ ఎలా ఉంది ఏంటి అనేది కూడా మీతో షేర్ చేస్తాను, చూస్తూ ఉండండి. సో ఇంక ఇక్కడైతే ఫస్ట్ నేను గ్రీన్ పీస్ అయితే ఉడికించుకున్నాను. సో అది ఎప్పుడు ప్రతి మంత్ చేసేదే కదా. సో గ్రీన్ పీస్ నానబెట్టేసి ఉడికించి ఆ వాటర్ అయితే తీసేసి వడకట్టేసా. దాంట్లో మళ్ళీ బఠానీ కూడా వేసుకున్నాను. అలాగే ఇంక ఇక్కడైతే మినపప్పు మినపప్పు ఒక కప్పు మినపప్పు తీసుకున్నాను. ఒక కప్పుకి ఒక రెండు కప్పులు వాటర్ అయితే వేసేసి కుక్కర్లో ఒక టూ టు త్రీ విజిల్స్ పెట్టుకొని పప్పుని బాగా ఉడికించుకోవాలన్నమాట. కందిపప్పులాగా ఉడికించుకోవాలి. పప్పు ఉడికిన తర్వాత ఏం చేయాలో చెప్తాను. సో ఒకవైపు బఠానీ అయితే ఉడుకుతుంది, అలాగే మినపప్పు కూడా స్టవ్ మీద పెట్టేశాను, మినపప్పు కూడా ఉడుకుతుంది. ఉడికిన పప్పుని మిక్సీ చేసి దాంతో జంతికలు అయితే చేస్తామన్నమాట. సో ఇంకా ఇక్కడ బఠానీ ఉడికిపోయింది, అది కూడా స్ట్రెయిన్ చేసేస్తాను. అందులో ఉన్న వాటర్ కూడా తీసేసి తర్వాత నేను డీప్ ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసుకుంటాను కదా. సో ఇంక ఇక్కడైతే షాపింగ్కి వెళ్తున్నాను కదా, మళ్ళీ రావడానికి లేట్ అవుద్దని చెప్పేసి ఇప్పుడు చికెన్ బోన్స్ తోటి కర్రీ లాగా చేసేసి ఇడ్లీ అయితే పెట్టేద్దాం అనుకుంటున్నాను. అంటే నైట్కి డిన్నర్ కూడా చేసేయాలి కదా, సో ఇంకా అన్నం ఏం కాకుండా ఇడ్లీతో అయితే బాగుంటుంది కదా అని చెప్పి. సో కడాయిలో అయితే ఆయిల్ వేసేసుకొని ఆ తర్వాత అందులో నేను ఆనియన్స్ అయితే వేసుకున్నాను. ఉల్లిపాయలు అయితే వేగుతూ ఉన్నాయి. ఇంక ఇక్కడేమో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయిపోయింది, అందుకని అల్లము, వెల్లుల్లిపాయలు, అలాగే ఒక ఇరవై జీడిపప్పులు, అలాగే ఒక రెండు టమాటాలు ఇవన్నీ వేసేసి మెత్తగా మిక్సీ చేసుకున్నాను. అలాగే అందులో కొంచెం కొబ్బరి పొడి కూడా వేసానండి. అదైతే ఆ క్లిప్పింగ్ మిస్ అయింది, మిక్సీ చేసేటప్పుడు గుర్తొచ్చింది. సో అప్పుడు కొంచెం కొబ్బరి పొడి కూడా వేసాను. ఆ తర్వాత ఇవైతే ముందు రోజు చికెన్ షవర్మా చేశాను కదా, సో రెసిపీ చాలా బాగా వచ్చిందండి. కాకపోతే నిన్నటి వ్లాగ్ అసలు ఎవరు చూడలేదు. సో ఎవరైనా చూడకపోతే ఇంకా ముందు అంటే దీనికి ముందు వ్లాగ్ అనమాట, నిన్నటి వ్లాగ్ ఉంటుంది చూడండి. రాగితోటి రాగి పిండితోటి కేక్ చేశాను, అది కూడా చాలా బాగా వచ్చింది. అలాగే షవర్మా చేశాను, చికెన్ షవర్మా చాలా బాగా వచ్చింది రెండు రెసిపీస్ కూడా.
సో ఎవరైనా ఇంకా చూడలేదు అనుకుంటే ముందు వ్లాగ్ ఉంటుంది, చూడండి. ఆ తర్వాత ఇంక ఇక్కడేమో బోన్స్ వేసేసాను. చికెన్ బోన్స్ వేసేసి కొంచెం ఫ్రై చేసేసుకొని మిక్సీ చేసి పెట్టుకున్న టమాటో ప్యూరీ ఉంది కదా, అదంతా వేసేసాను అనమాట. ఒక ఐదు నిమిషాలు కొంచెం బాగా మగ్గనిచ్చాను. ఆ టమాటో అల్లం వెల్లుల్లి పేస్ట్ అవన్నీ ఉన్నాయి కదా, అది కొంచెం మగ్గిన తర్వాత ఇంకా ఉప్పు, కారము, ధనియాల పొడి, గరం మసాలా అన్నీ వేసేసుకొని కొంచెం పెరుగు కూడా వేసుకున్నాను. చెప్పాలంటే ఇది చికెన్ కుర్మా అండి. దీంతో బంగాళదుంప వేసి కాంబినేషన్ చేసుకుంటే బాగుంటుంది. అంటే ఎక్కువ బోన్స్ బంగాళదుంపలు వేసుకొని దోశతోటి ఇడ్లీతోటి తినేటప్పుడు లేదా బగారా రైస్ తోటి తినేటప్పుడు ఇలా కుర్మా లాగా చేస్తారు. సో అప్పుడు ఖచ్చితంగా కొబ్బరి అవి అన్నీ వేసి చేస్తారనమాట. సో నేను పెరిగేసాను, కొబ్బరి వేసాను, జీడిపప్పు, టమాటా అన్నీ వేసాను అనమాట. సో అన్నీ వేసేసిన తర్వాత బంగాళదుంప వేస్తారు యాక్చువల్గా, కానీ ఇవాళ నేను బంగాళదుంప వేయకుండా గ్రీన్ పీస్ కొన్ని ఉన్నాయి కదా ఉడకబెట్టినవి, అవైతే కొన్ని వేసాను అంతే. వాటర్ వేసేస్తే ఆ చికెన్ బోన్స్ అన్నీ కూడా బాగా ఉడుకుతాయి. ఆ తర్వాత ఇంక ఇడ్లీ పెట్టేయడమే అనమాట. సో చికెన్ అయితే ఉడుకుతుంది. ఈ లోపల ఇదిగోండి మినపప్పు చూసారా, మినపప్పు ఎంత బాగా ఉడికిందో. ఫస్ట్ టైం నేను మినపప్పుని ఇలా ఉడకబెట్టడం, ఎప్పుడూ ఉడకబెట్టలేదు. సో ఉడకబెట్టిన మినపప్పుని చల్లారిన తర్వాత మిక్సీ చేసుకోండి. కాకపోతే నాకు టైం లేదు, ఇంకా వీడియో తీయాలి, నేను రెడీ అవ్వాలి, ఇంకా అందుకని చెప్పేసి వేడిగా ఉన్న మినపప్పునే మిక్సీ చేసేసాను అనమాట. సో ఇదిగోండి ఇలాగ మెత్తగా పిండిలాగా, ఏమంటారు సెర్లాక్ లాగా పిల్లలకి పెడతాం కదా సెర్లాక్, సో అలాగా మంచిగా మిక్సీ చేసేసుకోవాలి మినపప్పు మినపప్పుని. ఇప్పుడు ఆ మినపప్పు ఇలాగ పేస్ట్ చేసుకున్న మినపప్పు ఉంది కదా, ఫ్యాన్ కింద పెట్టేసుకొని కంప్లీట్గా చల్లారాలి. ఎందుకంటే బియ్య పిండి వేసి కలిపేటప్పుడు చేయి కాలుతుంది కదా, అందుకని చెప్పి ఫ్యాన్ కింద అయితే పెట్టేసి అది చల్లారిన తర్వాత ఒక కప్పు మినపప్పుకి మూడు కప్పుల వరకు బియ్యం అయితే తీసుకున్నాను. ఈ రెసిపీ నేను వన్ ఇయర్ బ్యాక్ చూశానండి. చేద్దాం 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 అని ఎప్పటి నుంచి అనుకుంటున్నానో అప్పటి నుంచి కుదరట్లేదు. ఎందుకంటే ఎప్పుడు కూడా మినపప్పు నేను వేయించి పొడి చేసి బియ్య పిండి అవి కలిపి చేస్తాను. సో చాలాసార్లు మీకు జంతికలు షేర్ చేశాను కదా. సో ఎప్పుడు కూడా మినపప్పుని వేయించి పౌడర్ చేసిన మినపప్పుని కలుపుతాను బియ్యపిండిలో. ఫస్ట్ టైం అనమాట మినపప్పుని ఉడకబెట్టి ఇలా మిక్సీ చేయడము, అదే ఇలాగా జంతికలు చేయడము. సో ఎలా వచ్చింది ఏంటి అనేది చూపిస్తాను. ఆ తర్వాత అందులో కొంచెం వాము, ఆ తర్వాత నువ్వులు, ఆ తర్వాత ఉప్పు, కొంచెం ఆయిల్, ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేడి చేసి అది కూడా వేసాను. ఇదంతా కూడా మంచిగా ఇలా కలిపేసుకోవాలి. మీరు కావాలి అనుకుంటే కారం కూడా వేసుకోవచ్చు, కాకపోతే నేను వేయలేదు. లాస్ట్లో కొంచెం కారం కలిపి వేద్దాంలే అనుకున్నా. ఫస్ట్ కొన్ని చప్పటి జంతికలు, తర్వాత మళ్ళీ కొన్ని కారం జంతికలు చేద్దాంలే అని చెప్పి ఫస్ట్ అయితే కారం ఏం వేసుకోలేదు, ఉప్పు ఒకటే వేసుకున్నాను. తర్వాత కొంచెం కొంచెం వాటర్ వేసుకొని పిండిని ఇలాగ కొంచెం సాఫ్ట్గా అయితే కలిపేసుకోవాలి. అంటే మన జంతికలు గొట్టంలోకి పిండి వెళ్ళేలాగా చేసుకోవాలన్నమాట. సో అదైతే పక్కన పెట్టేసుకున్నాను. పిండి కలిపి ఒక పది నిమిషాలు ఆయిల్ వేడెక్కాక జంతికలు వేసుకోవడమే. ఇంక ఈ లోపల ఆ టీ పెట్టేసుకున్నాను. అలాగే చికెన్ కర్రీ కూడా ఉడికిపోయింది అనమాట. చికెన్ బాగా ఉడికిపోయింది, ఆ బోన్స్ అవన్నీ. ఎక్కువ యాక్చువల్గా చికెన్ ఏం లేదండి, కాకపోతే ముందు రోజు చేసిన చికెన్ పకోడీ ఉంది కదా, అప్పుడు నేను బోన్లెస్ ఫ్రై చేశాను. ఆ బోన్స్ అన్నీ కూడా ఇప్పుడు చికెన్ పులుసులాగా చేస్తున్నాను అనమాట. మా ఇంట్లో అంత ఎక్కువ అయితే ఏం నాన్ వెజ్ తినరు, కాకపోతే తినే కొంచెంలో కొంచెం ఉంటే చాలు అనమాట. ఫ్లేవర్ ఉంటే చాలు, అంత ఎక్కువ నాన్ వెజ్ ఎవరు తినరు. సో ఇప్పుడు ఆ బోన్స్ తోటి ఆ బోన్స్లో ఉన్న ఆ జ్యూస్ అంతా కూడా ఆ గ్రేవీలోకి వస్తుంది కాబట్టి టేస్ట్ బాగుంటుంది అంతే. సో అదైతే పక్కన పెట్టేసి కడాయి పెట్టేశాను. ఆ నూనె వేడెక్కుతూ ఉంటుంది. ఈ లోపల మనం జంతికలు అయితే వేసుకోవడమే. సో ఎలా వచ్చాయి ఏంటి అనేది అయితే చెప్తా. ఎందుకు ఇన్నిసార్లు చెప్తుంది భారతి అనుకుంటున్నారు కదా. సో కొంచెం బాధ అనిపించింది, అంత బాగా రాలేదు. సో చూడండి, మీరే చూడండి. సో ఎప్పుడు లాగానే జంతికలు గొట్టంలో అయితే వేసేసుకున్నాను. నా దగ్గర ఇవే ఉన్నాయన్నమాట, అంటే ఆ హోల్స్ ఉన్నవి కొంచెం చిన్నవి ఉంటాయి, రౌండ్గా ఉన్నటివి ఉంటాయి కదా. సో దాంతో వేసుకుంటే ఇంకా బాగుండేమో, బాగా వేగుతాయి. కాకపోతే నా దగ్గర అయితే సోంపూస లేకపోతే ఇలా కొంచెం పెద్దవే ఉన్నాయి తప్ప మీడియం సైజులో ఉన్నటివి లేవు, అంటే ప్లేట్స్. సో జంతికలు అయితే మొత్తానికి వేసాను వేసాను ఎక్కడ ఫాల్ట్ జరిగిందో నాకు అర్థం కాలేదు, కానీ జంతికలు వేసిన వెంటనే అది జంతికలాగా కాకుండా ఇలా మొత్తం అంతా పౌడర్ పౌడర్గా వచ్చేసిందండి. మొత్తం అంతా అలా విడిపోయింది. మళ్ళీ సెకండ్ రౌండ్ అయితే వేసాను. సెకండ్ రౌండ్లో కూడా అలాగే అయ్యింది. మీకు చూస్తే అర్థమై ఉంటుంది కదా, ఆ కడాయి అంతా కూడా పొడి పొడిగా అయిపోయింది అనమాట. సరే అని చెప్పి ఇంక నాకు మైండ్ ఏం పని చేయలేదు, ఎందుకంటే బయటికి వెళ్ళాలి, పిల్లలు వచ్చేసారు, అమ్మ స్నాక్స్ ఏం చేయలేదా అని అడుగుతున్నారు, నాకేం అర్థం కాలేదు. సరే అని చెప్పి అప్పుడు ఇంకా బియ్య పిండి కూడా లేదు కలుపుదామంటే, ఇంక సరే అని చెప్పి ఏం చేశానంటే మైదా కలిపేశానండి. బియ్యపిండి కలుపుంటే బాగుండేమో, నేనేంటంటే మైదా పిండి కలిపేశాను, అంటే జంతికలు రావట్లేదని. జంతికలు ఎందుకు రాలేదు అంటే ఇది కూడా ఇంకొకటి కూడా చెప్పాలి, రెసిపీ ప్రాబ్లం ఏం కాదు, నాదే తప్పు. ఎందుకంటే బియ్యపిండి నేను నార్మల్ బియ్యపిండి వాడకుండా ఉప్పుడు బియ్యం ఉన్నాయి నా దగ్గర. సో ఉప్పుడు బియ్యాన్ని నేను పిండి పట్టించి పెట్టుకున్నాను. సో ఉప్పుడు బియ్యంతో చేయడం వల్ల బహుశా రాలేదేమో జంతికలు, ఇలా సాఫ్ట్ అయిపోయి పొడి పొడిగా అయిపోయిందేమో అని. ఎందుకంటే ఫస్ట్ టైం కాదు కదా నేను జంతికలు చేయడం, చాలాసార్లే చేశాను. కాకపోతే ఇవాళ నేను చేసిన జంతికలు ఏంటి అంటే మామూలు రెగ్యులర్ బియ్యం పిండి కాకుండా ఉప్పుడు బియ్యం ఉంటాయి కదా, సో ఉప్పుడు బియ్యం పిండితో చేయడం వల్ల బాగా సాఫ్ట్. ఇదిగోండి ఇప్పుడు మీరు చూపిస్తున్న చూస్తున్నారు కదా వైట్ కలర్లో ఉన్న జంతికలు, టేస్ట్ మాత్రం చాలా బాగున్నాయి, నోట్లో వేసుకుంటే కరిగిపోతున్నాయి. కానీ ఎక్కువ నూనె పీల్చేసింది. ఇంకోటి ఏంటంటే అసలు జంతిక జంతికలా రావట్లేదు, ఇలాగా విడివిడిగా పొడి పొడి అయిపోయింది అనమాట. మొత్తం ఆయిల్లో వేయగానే పొడి పొడిగా అయిపోయింది. సో నాకు అనిపించింది ఏంటి అంటే బియ్యమే ప్రాబ్లం అని. ఆ బియ్యం చాలా సాఫ్ట్గా ఉంటాయి కదా, ఇప్పుడు బియ్యం మీకు తెలుసు కదా. సో ఆ రైస్ కొంచెం చాలా ఫ్లఫీగా సాఫ్ట్గా ఉంటాయి. సో దాంతో చేయడం వల్ల జంతికలు ఇలా అయిపోయాయేమో అని నా డౌటు. సరే అని ఇంక బియ్యం పిండి లేదని చెప్పేసి మైదా కలిపాను. అవేమో ఆ కలర్లోకి వచ్చాయండి. వైట్గా ఉన్నప్పుడే తీసేసాను, లోపలంతా పచ్చి పచ్చిగా ఉన్నాయి. అందుకే ఇంక సిమ్లో పెట్టి బాగా ఎర్రగా రోస్ట్ చేస్తే ఆ కలర్ ఏమో అలాగొచ్చాయి. నాకు ఎందుకో అంత సాటిస్ఫాక్షన్ అనిపించలేదు, అందుకే ఆపేశాను. ఇంక నేను బయటకు ఒకటి వెళ్ళాలి, ఇంక నాకు మైండ్ పని చేయట్లేదు. రెసిపీ బాగా వచ్చింది అనుకోండి ఎంత ఆనందంగా ఉంటుందో ఆ రోజు నాకు. అది ఫ్లాప్ అయింది కదా, ఇంక నాకు దుఃఖం తన్నుకొచ్చింది. ఇంకా ఎందుకు ఆయిల్ వేస్ట్ చేయడం అని చెప్పి ఇంకా జంతికలు అవి డబ్బాలో పెట్టేసి, ఆ పిండి ఏంటంటే ఆ పిండి కూడా కవర్లో పెట్టేసి బాక్స్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేసా. దాన్ని ఏం వేస్ట్ చేయను జంతికల పిండిని. రేపు దాంట్లో ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అల్లము, కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ వేసేసుకొని గారెల్లాగా వేసుకోవచ్చు అనమాట. ఇది ఉంటాయి కదా ఆనపకాయ, సో ఆనపకాయ గారెల్లాగా చేసుకోవచ్చు. అందుకని అదైతే ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఆ తర్వాత ఇంకింద ఉడక పెట్టుకున్న గ్రీన్ పీసు అవి ఉన్నాయి కదా, అవి కూడా కొంచెం సాల్ట్ ఆయిల్ మిక్స్ చేసేసి అవి కూడా బాక్స్లో వేసేసి డీప్ ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకున్నాను. ఆ తర్వాత ఇంకా పిల్లలకైతే పాపం ఆ జంతికలే అలా ఇచ్చాను. ఇంక ఇడ్లీ పెట్టేశాను. సో ఆకలేస్తే ఇడ్లీ కర్రీ తినేయండి నాన్న అని చెప్పేసి మామయ్యకి కూడా చెప్పేసి ఇంక నేను మా వారు అయితే వచ్చామన్నమాట. సో టీ ఏంటి అంటే మా వారు రాకముందే తాగేస్తున్నాను నేను టీ. తలనొప్పి వస్తుందని చెప్పి నేను మామయ్య కూర్చొని టీ తాగేస్తున్నాము. మా వారికి తర్వాత ఇస్తున్నా. మా ఆయనేమో సరే టీ తాగేసి వెళ్దాంలే అవి సరిపోలేదు నాకు అని చెప్పి మళ్ళీ ఇక్కడ బిలాల్ బిలాల్ సెంటర్ అదే బిలాల్ టీ షాప్ ఉంటే అక్కడైతే తాగుతున్నాము. బాగుంటుంది. కాకపోతే ఇక్కడ ఏదో టీ చెప్పారండి మా ఆయన, రెగ్యులర్ టీ కాకుండా అదేదో మసాలానా సాఫ్రాన్ టీయా, సాఫ్రాన్ టీ ఏదో ఉంటుంది, సాఫ్రాన్ కాదు దాని పేరు, ఏదో టీ పేరు చెప్పారండి, రావట్లేదు నాకు. అది చెప్పారు, అది ఉంది తాగుదాము అని చెప్పి. మా అదృష్టం ఏంటో వెళ్ళిన వెంటనే ఆ టీ లేదని చెప్పారు. సరే అని ఎప్పుడు తీసుకునే నార్మల్ టీయే తీసుకొని టీ అయితే తాగుతూ ఉన్నాము. మా వారు అదే చెప్తున్నారు, ఆ సాఫ్రాన్ టీలో ఆ మంచి స్మెల్ ఒకటి వస్తుంది, చాలా బాగుంటుంది అని చెప్పి. మా ఆయన నాకు పరిచయం అయిన అంటే నా పెళ్ళై పద్నాలుగేళ్ళు అయింది, దానికి ముందు ఒక ఫోర్ ఇయర్స్ మొత్తం దాదాపు ఆల్మోస్ట్ ఒక ట్వంటీ ఇయర్స్ వేసుకోండి. ఈ ట్వంటీ ఇయర్స్లో భారతి నాకు ఈ రెసిపీ ఇష్టం, నాకు ఇది ఇష్టం చేసి పెట్టు అని ఇప్పటికొచ్చి అడిగింది లేదు, ఒక్క టీ తప్ప. ఆ టీలోనే డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లేవర్స్, లేకపోతే టీ కనుక మంచిగా పెట్టిస్తే హ్యాపీగా ఫీల్ అవుతారు మా ఆయన. సరే అని చెప్పి ఇంక బయట టీ అయితే తాగేసి జూడియోకి అయితే వచ్చాము. రాగానే అక్కడ మెన్స్ వేర్ షర్ట్స్ అయితే మాత్రం చాలా బాగున్నాయి, సిక్స్ హండ్రెడ్ అలా ఉన్నాయన్నమాట. మా ఆయనకి చెప్పాను తీసుకోవచ్చు కదా అంటే, ఫస్ట్ వచ్చిన పని చూడు, నాకెందుకు పిల్లలకి చూడు అని చెప్పేసి ఇక్కడికైతే వచ్చాం, పిల్లల సెక్షన్కి అయితే వచ్చాం కిడ్స్ వేర్కి. ఇవి వచ్చేసి ఫోర్ టు ఫైవ్ అంటే వన్ టు సెవెన్ ఇయర్స్ వరకు ఒక ఒక దగ్గర ఉంటాయి కదా. ఆ తర్వాత ఆహా సెవెన్ కాదు ఎయిట్ ఇయర్స్ వరకు ఒక దగ్గర ఉంటాయి. ఎయిట్ టు ఫోర్టీన్ ఇయర్స్ వరకు ఒక దగ్గర ఉంటాయి. సో ఇవే ఎక్కువ కలెక్షన్ అయితే ఏం లేవు, ఒక ఫోర్ ఫైవ్ డిజైన్స్ కలర్స్ ఉన్నాయి అంతే. ఉన్న ప్యాటర్న్లోనే ఒక ఫోర్ ఫైవ్ కలర్స్ ఉన్నాయి. ఇంకా regular T shirts, hoodies, western wear అయితే ఎక్కువ ఉన్నాయి. హుడీస్ ఆల్రెడీ నేను ఏజియోలో పెట్టాను, బాగానే అనిపించాయి అవి. అంటే ఒక్కొక్క పేరే తీసుకుందాం అనుకున్నాను, ఎందుకంటే ఆల్రెడీ ఏజియోలో హుడ్డీస్ అయితే పెట్టేశాను అనమాట. సో మా వారికి అయితే ఇవి నచ్చాయంట, చూస్తూ ఉన్నారు.
బా చెక్స్ తీయద్దు భారతి, దయచేసి బర్త్డే వదిలే అబ్బా చెక్స్ని.
ఇలా క్యాప్ వస్తే వాడికి ఇష్టం సీను.
అప్పుడు హుడ్డే పెట్టుకోవచ్చు కదా, షర్ట్ ఎందుకు పేరు చెప్పుకోవడం.
షర్ట్ ప్లస్ హుడ్డీ రెండు ఈ ఈ టైప్ అయితే వాడికి ఇష్టం.
ఆ, సరే తీసుకో.
చూస్తున్నానులే, పోనీ పెద్దోడికి తీసుకున్నా.
ఆడి షాపింగ్ ఆన్లైన్లో చేయకూడదు, వస్తావు ఆడి వరకు చూడబ్బా.
ఏ
ఉందా సైజు?
పెద్దోడికి ఉంది తీసుకుంటున్నా, ఇది సైజు చిన్నోడికి లేదు.
ఏంటి అగో ఉంది. ఆ, ఇంకో ఇంకో అక్కడ ఉన్నాయి, అక్కడ అక్కడ అక్కడ.
సెవెన్ టు ఎయిట్ పెద్దోడికి బాగుంది, thirteen to fourteen years
ఎంత ఫైవ్ హండ్రెడా?
six hundred బాగుంది.
బ్యాగ్ తెచ్చుకోలేదా?
బాగానే
నాకు అది చూడగానే ఆ కలరు నిన్నటి నుంచి అదే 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 బాగుంటుంది అనిపించింది వీడికి, గ్రీన్ అండ్ ఆ స్ట్రైప్స్.
ఉందా?
కాకపోతే నాకు చెక్స్ ప్యాటర్న్ నచ్చలేదు, కాకపోతే ఇది అదే ఉంది మరి తప్పదు తీసుకోవాల్సిందే. బాగుంటుంది అది.
మరి నువ్వు చెప్పింది ఏం ప్యాటర్న్?
ఫ్లవర్ ఫ్లోరల్ ఉంది కొంచెం, లైన్స్ ఫ్లోరల్ లీవ్స్ వచ్చాయి. పదహారు వందలు ఉంది అది.
బాగానే ఉంది, నా వల్ల కావట్లేదు. అడిగి ఎతికి ఎతికి చేతులు నొప్పెడుతున్నాయి. తీసుకున్నా ఇది.
ఉమ్, కార్గో తీసుకో, జీన్ అదే ప్యాంటు. అటేం కాదని.
మగపిల్లలకి షాపింగ్ చేయడం అంత తలనొప్పి పని ఇంకోటి లేదండి నిజంగాన. అసలు నాకైతే ముందు రోజు ఏజియోలో చూస్తుంటే టూ అవర్స్ వేస్ట్ అయ్యాయండి నాకైతే. టూ అవర్స్ పాటు సైజు ఉంటే కలర్ ఉండదు, కలర్ ఉంటే వాడికి మ్యాచ్ అయ్యేది ఉండదు, లేదంటే ప్రైస్ ఎక్కువ ఉంటుంది. ఒక్క షర్ట్కి రెండు మూడు వేలు పెట్టడానికి నాకు మనసు రాదు. పోనీ పెద్దవాళ్ళు ఇప్పుడు మా వారికి అట్లా అయినా ఏమో, అసలు ఆ షర్ట్స్ చూస్తేనేమో అంతంత ప్రైజెస్ ఉన్నాయి. అసలు నాకేం అర్థం కాలేదన్నమాట. అప్పటికి చెరుకు ఒక వీడికి ఒక షర్ట్ పెట్టాను, అంటే పెద్దోడికి ఒక షర్ట్ పెట్టాను నచ్చి, చిన్నోడికేమో ఒక హుడీ పెట్టాను. ఇంకొక పెయిర్ తీసుకుందాంరా బాబు న్యూ ఇయర్కి బర్త్డేకి సరిపోద్ది అని చెప్పేసి అనుకుంటే అస్సలు అవ్వలేదండి. టూ అవర్స్ వేస్ట్ అయింది నాకు. దానివల్ల వీడియో ఎడిటింగ్ అంతా ఆగిపోయింది ముందు రోజు నైట్. చాలా తలనొప్పి అయిందనమాట వాడి షాపింగు. సో అందుకే ఒకసారి స్టోర్కి వెళ్ళి చూద్దాంలే అని చెప్పి జూడియోకి వచ్చాం. జూడియోలో పర్వాలేదండి, రీజనబుల్గానే ఉన్నాయి. అంటే ఏజియోలో కంపేర్ చేస్తే క్లాత్ క్వాలిటీ బాగుంది. అంటే అందులో కూడా క్వాలిటీ బాగానే ఉంటుంది ఏజియోలో కూడా, కాకపోతే ఏంటంటే ప్రైస్ ఎక్కువ ఉన్నాయన్నమాట. సో ఇక్కడ ఇదైతే సిక్స్ హండ్రెడ్ ఉంది షర్టు, ప్యాంట్ కూడా సెవెన్ హండ్రెడ్ ఉంది. సరేలే అని చెప్పేసి ఇంక ఇదైతే తీసుకున్నాం అనమాట. అంటే ఇంక మా వారు చెక్స్ వద్దు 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 అంటూనే మళ్ళీ చెక్సే తీసుకున్నారు. అదేదో ముందే చెప్తే అందులో కూడా నచ్చిన ఏజియోలో చెక్స్ మాత్రం చూడకు అని చెప్పి ఇంక మళ్ళీ ఫైనల్గా ఇంక వేరే ఆప్షన్ లేక చెక్స్ ఉన్నటివే తీసుకున్నాము. తర్వాత ఇంకా టీ షర్ట్స్ కూడా నచ్చాయి. అంటే ఇప్పుడు ఏంటంటే మామూలుగా ఇప్పుడు డిసెంబర్లో కొంటాం కదా, సో డిసెంబర్లో కొంటే నేను ఒకటేసారి ఫోర్ ఫోర్ పేర్స్ కొనేస్తానండి. న్యూ న్యూ ఇయర్కి, సంక్రాంతికి, బర్త్డేకి మొత్తం ఫోర్ పేర్స్ కొంటే సరిపోతాయి అన్నమాట. ఇంక మళ్ళీ ఆగస్ట్ వరకు కొనను, ఆగస్ట్లో మళ్ళీ లక్కీ బర్త్డే వచ్చే వరకు కొనను, ఇవే వేసేసుకుంటూ ఉంటారు. సో ఇప్పుడు ఏమైంది అంటే అసలు అసలు ఏం అర్థం కావట్లేదు. సరే అని చెప్పి ప్రస్తుతానికి కన్ఫ్యూజన్లో ఉన్నప్పుడు ఎక్కువ కొనకూడదని చెప్పి చెరుకు ఒక్కొక్క పేరు తీసుకున్నాను. టీ షర్ట్స్ కూడా బాగానే ఉన్నాయి, ఫైవ్ హండ్రెడ్ పడుతుంది ఒక్కో టీ షర్టు. సో విష్ణుకి మాత్రమే ఒక టీ షర్ట్ తీసుకున్నాను. మళ్ళీ ఏజియోలో పండక్కి ఆఫర్ ఉంటుంది, డిసెంబర్ ఫిఫ్టీన్త్ ట్వంటీన్త్ నుంచి ఇయర్ ఎండింగ్ సేల్ అని వస్తుంది. సో అప్పుడు ఏమైనా తక్కువలో ఉంటే అప్పుడు తీసుకోవచ్చులే అని చెప్పేసి ఇక్కడైతే మాత్రం అన్నీ కూడా సిక్స్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి సిక్స్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్లో ఉన్నాయి ఈ షర్ట్స్. ఇంకా టీ షర్ట్స్ కూడా బాగున్నాయి, కాకపోతే ఏం కొనలేదు, జస్ట్ మీతో షేర్ చేస్తున్నాను. టూ హండ్రెడ్ టూ ఫిఫ్టీ అలా ఉన్నాయి రెగ్యులర్ అంటే డైలీ వేర్వి టీ షర్ట్స్. ఆల్రెడీ వాళ్ళకి చాలానే ఉన్నాయి టీ షర్ట్స్, అందుకే అయితే ఏం తీసుకోలేదు. సన్నగా ఉన్న పిల్లలకి బట్టలు కొనడం మాత్రం పెద్ద తలనొప్పి అండి. మెయిన్గా అందులో విష్ణు, విష్ణుకి ప్రతి బర్త్డేకి అంతే, అంటే వాడికి బట్టలు కొనాలి అనుకున్న ప్రతిసారి అంతే. లాస్ట్ టైం ఆగస్ట్లో లక్కీ బర్త్డే వచ్చినప్పుడు కూడా ఏంటి అంటే నేను just normal regular T shirts అయితే పెట్టేశాను. ఓవర్ సైజ్ టీ షర్ట్స్ వస్తాయి కదా, సో అవి బాగుంటాయి కాబట్టి అవి పెట్టేశాను, అంత తలనొప్పి అవ్వలేదు. ఇప్పుడు ఏంటి అంటే వాడి బర్త్డే డ్రెస్ కదా, కొంచెం మంచిది తీసుకుందాము అంటే అసలు అయితే మంచిది అంటే పేరు ఒక టూ థౌజండ్లో టూ అంతే అంతే అంతకు మించి టూ థౌజండ్కి మించి పెట్టడానికి నాకు మనసు రాదు. కానీ అక్కడ ఒక్కొక్క షర్టే sixteen hundred, two thousand, two thousand five hundred, two thousand eight hundred అలా ఉందన్నమాట ఒక్కొక్క షర్టు హుడీ అలాగా. సో అందుకే నచ్చి కొన్ని నచ్చినా కూడా ఎందుకులే అని చెప్పి ఇంక కొనలేదు. ఇక్కడ మాత్రం బడ్జెట్లోనే వచ్చేసింది అనమాట. థర్టీన్ హండ్రెడ్కి ఒక పెయిర్ అయితే వచ్చింది. ఇంకొక టీ షర్ట్ ఒకటి ఎక్స్ట్రా తీసుకున్నాను. ఇవి ఏం బ్రాండ్ అంటే జూడియో వాళ్ళదేనండి, క్వాలిటీ బాగుంటుంది.
నేను ఇంకా వాళ్ళవైతే తీసేసుకొని కిందకైతే మనం ఉమెన్స్ వేర్ ఉంటుంది కదా, సో అక్కడికి వచ్చాను. అక్కడ చూసిన తర్వాత నాకైతే పెద్దగా ఏం నచ్చలేదు. నేనైతే ఏం షాపింగ్ చేయలేదు. ఆ బ్లాక్ది ఒకటే నచ్చింది. కాకపోతే ఇప్పుడు నేనేం తీసుకోవట్లేదు. ఎందుకంటే నేను మొన్న టిప్సీ టాప్సీకి వెళ్ళినప్పుడు అక్కడ నాకు చాలా బాగా నచ్చాయండి. వాళ్ళు కూడా డిసెంబర్ ఎండింగ్లో బై వన్ గెట్ వన్ అట్లా ఆఫర్స్ ఉంటాయండి అని చెప్పారు. సో సంక్రాంతికి అక్కడికి వెళ్ళి తీసుకుందాం. చాలా బాగా నచ్చాయి నాకైతే, చాలా బాగున్నాయి అవి. కాకపోతే ఒక్కొక్కటి నాలుగు వేలు ఉన్నాయి. సో అందుకే బై వన్ గెట్ వన్ లేదా వన్ ప్లస్ వన్ అట్లా ఆఫర్ వచ్చినప్పుడు తీసుకుందాంలే అని చెప్పేసి ఇంక నేనైతే ఏం చూడలేదు. ఆ తర్వాత జూడియో నుంచి బయటికి రాగానే ఐస్ క్రీమ్లు ఉంటే ఒక ఐస్ క్రీమ్ అయితే తీసుకున్నాను. మా ఆయనేమో తిట్లు, షూ కూడా చూద్దాం అనుకున్నాం కదా ఇప్పుడే ఎందుకు తీసుకున్నావు ఐస్ క్రీమ్ అని. నాకేం సంబంధం షూ, నువ్వు చూడు సీను, నేను కూర్చొని ఐస్ క్రీమ్ తింటాను అని చెప్పి కూర్చొని ఐస్ క్రీమ్ తింటా ఉన్నాను. మా ఆయనేమో షాపింగ్ చేసుకుంటా ఉన్నారు, అంటే షూ కూడా తీసేసుకుందాంలే అని చెప్పి. సో ఇంక ఇక్కడైతే ఇవన్నీ చెప్పులు ఉన్నాయి. ఎంత అనుకుంటున్నారండి, ఒక్కోటి నాలుగు వేలు ఐదు వేలు అలా ఉన్నాయి. క్రాక్స్ కదా. సో నేనైతే ఏం తీసుకోలేదులేండి, జస్ట్ అలా చూస్తూ ఉన్నాను అంతే. లేడీస్ అనమాట ఇవి. స్కెచర్స్, క్రాక్స్ అవి ఉన్నాయి. అన్నీ కూడా ఫోర్ థౌజండ్కి తక్కువ ఒక్కటి కూడా లేవు. అన్నీ four thousand four thousand five hundred అలాగే ఉన్నాయన్నమాట. సో ఇంక పిల్లలకి ఏంటి అంటే షూ లేదు. మెయిన్గా లక్కీకి ఏంటంటే స్కూల్కి వెళ్ళే షూ పాపం వాడికి అంత కంఫర్టబుల్గా లేదు. అంటే వాడికి కాళ్ళు బాగా స్మెల్ వచ్చేస్తున్నాయి ఈవినింగ్ అయ్యేసరికి. సో స్కెచర్స్లో ఆ షూ మోడల్ అంటే హోల్స్ ఇట్లా ఇట్లా కొంచెం గాలి, ఇదిగోండి ఇది ఈ షూ తీసుకుందామని చెప్పి లక్కీగా ఇక్కడ ఏంటి అంటే ఆఫర్ కూడా ఉంది. మనము ఆ వెబ్సైట్లో చూస్తే ఇది ఫైవ్ థౌజండ్ ఉంది, ఇక్కడైతే త్రీ థౌజండ్. ఎందుకంటే ఓన్లీ ఒక్క పీసే ఉందన్నమాట. ఇది ఒకటే సైజు ఉంది, ఒకటే పీస్ ఉందని చెప్పేసి వాళ్ళు సింగిల్ పీస్ ఉన్నటువన్నిటిని కూడా ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్లో పెట్టేశారు. కాకపోతే నిజానికి చెప్పాలంటే నాకు ఆ షూ పెద్దగా ఏం నచ్చలేదు. నాకు ఇది పక్కన ఉన్నాయి చూడండి, ఇవి నచ్చాయి. మా వారు ఏంటంటే అవి మెయిన్ వాడికి కావాల్సింది స్కూల్ షూ. సో ఇవైతే స్కూల్కి కూడా వేసుకెళ్ళిపోవచ్చు అనమాట. స్కూల్కి వేసుకెళ్ళొచ్చు, నార్మల్ వాడు అంటే రెగ్యులర్ వేర్గా స్కూల్కి జస్ట్ నార్మల్ బట్టల మీద కూడా ఇవి వేసుకోవచ్చు కదా అని చెప్పి ఇంక మా ఆయన అయితే నాకు నచ్చలేదన్నా కూడా ఇంక వేరే ఆప్షన్ లేదు, ఇదే తీసుకోవాలి అన్నారు. ప్లస్ ఆఫర్ ఆఫర్ కూడా వస్తుంది, ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్. మనకి దగ్గర దగ్గర టూ థౌజండ్ తగ్గింది, ఫైవ్ థౌజండ్వి త్రీ థౌజండ్కి వస్తున్నాయి, టూ థౌజండ్ ఆఫ్ వచ్చింది. ఇగో వీటికి కూడా నాకైతే ఇవి నచ్చాయండి స్కెచర్స్లో. కాకపోతే మా ఆయన బ్లాకే తీసుకున్నారు, ఇంక నేనేం మాట్లాడలా. ఇంక విష్ణుకేమో వద్దులే ఇక్కడ నేను సైజు అర్థం కాలేదు విష్ణుకి, సో ఆన్లైన్లో పెడతానులే అని చెప్పేసి లక్కీకి మాత్రం అవసరము అందుకని చెప్పేసి లక్కీకి అదైతే తీసుకున్నారు. నాకు ఈ గ్రీన్ కూడా నచ్చింది, ఆ వైటు గ్రీను నచ్చింది. ఇవి మూడు కూడా త్రీ థౌజండ్కే వచ్చేస్తున్నాయి, అన్ని ఫైవ్ థౌజండ్వి త్రీ థౌజండ్కే వస్తున్నాయి. అంటే కొంచెం కంఫర్టబుల్గా ఉంటే గాలి వెళ్తాయంట ఇవి, మరేమో నాకు తెలీదు. గాలి వెళ్తే కల్ అది స్మెల్ రాకుండా ఉంటాయంట కాళ్ళు ఎక్కువసేపు ఉన్నా కూడా.
సో అందుకే ఆ బ్లాక్ కలర్ నాకేం నచ్చకపోయినా సరే అవైతే తీసుకున్నాము. మా ఆయనకి చెప్తున్నా ఈ గ్రీన్ కూడా బాగుంది తీసుకోవచ్చు కదా అంటే, వద్దు భారతి వాడికి మెయిన్గా రెగ్యులర్కి రెగ్యులర్ వేర్ కావాలి కదా అన్నట్లుగా ఇంకా ఆ బ్లాక్ తీసుకున్నాము. అంతే, ఇంకా విష్ణుకైతే తీసుకోలేదు, వాడికి మళ్ళీ తీసుకుందాంలే అని చెప్పేసి ఇంక ఇంటికైతే బయలుదేరిపోయాం అనమాట. అదండి ఇంక ఇవాల్టి వ్లాగ్. సో చూసారు కదా, రేపటి వ్లాగ్లో మళ్ళీ వచ్చేస్తాను. Bye friends.